Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పచ్చేపల్లో బెండకాయ వేసి పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. మనం చేపల పులుసు చేసుకోవాలనుకుంటే అందులో వంకాయ మామిడికాయ వేసి పులుసు పెట్టుకుంటాము, లేదా ఒట్టి మామిడికాయ వేసి పులుసు పెట్టుకుంటాము.
ఈరోజు అయితే వంకాయ కాకుండా బెండకాయ మామిడికాయ వేసి పులుసు ఎలా చేసుకోవాలని చూపిస్తాను.
ఇందులో చేప ముక్క ఎంత టేస్ట్ ఉంటుందో బెండకాయ ముక్క కూడా అదే టేస్ట్ ఉంటుంది.
ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పులుసుని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి ఏమేం పదార్థాలు కావాలో చూపిస్తాను. ముందుగా 1 కిలో చేపలు తీసుకొని శుభ్రంగా కడిగి మనకి ఎంత సైజు ముక్కలు కావాలో అంత సైజు ముక్కలుగా కట్ చేయించుకోవాలి. నేనైతే ముందే కట్ చేయించి పెట్టుకున్నానండి. తర్వాత ఒక చిన్న మామిడికాయని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక అరకప్పు చిన్న ఉల్లిపాయలు ఉంటే వాటిని కూడా తొక్కు ఒలిచి పెట్టుకోండి. నేనైతే ముందే ఒలిచి పెట్టుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి బాగా పండిన 4 టమోటాలను కూడా ఇలా మెత్తగా గుజ్జు చేసుకొని ఒక బౌల్కి తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని దాన్ని కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మామిడికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకొని పులుసు తీసి పెట్టుకోవాలి. నేనైతే ముందే నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక 3-4 పచ్చిమిరకాయలని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇందులోకి ఉప్పు, కారం, పులుపు బట్టి అన్నంలో నంచుకొని తినడానికి చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి చేపల కూరలో వేసుకునే పొడి 1.5 స్పూను. ఈ పొడి వచ్చేసి ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ చేసి మన ఛానల్లో పెట్టున్నానండి. ఎవరైనా చూడకపోతే ఇప్పుడు ఈ పొడిని ఎలా తయారు చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఈ పొడి ఒక్కసారి తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే 2-3 నెలలు నిలువ ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో 1 కప్పు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నిండా మిరియాలు, 1 టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూను మెంతులు వేసి వీటిని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలండి. అన్నీ సమానంగా వేగేలాగా ఎంచుకోవాలి. ఇలా అన్నీ ఒక్కసారి వేసి ఎంచుకోవడం మీకు వీలు కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసి ఎంచుకోండి. అంటే ధనియాలు ఒకసారి, మెంతులు ఒకసారి, జీలకర్ర ఒకసారి, మిరియాలు ఒకసారి, అలా ఒక్కొక్కటి వేసి ఎంచుకోండి. మేము అన్నీ వేసి సమానంగా ఎంచుకోగలము అనేవాళ్ళు ఒకేసారి ఈ విధంగా వేసి ఎంచుకోండి. మీకు ఎలా వీలైతే అలా ఎంచుకోండి. ఇవి వేగాయని తెలియాలంటే మంచి వాసన వస్తాయి అన్నమాట. అప్పుడే వేగిపోయినట్టు. ఇవి మంచి వాసన వస్తున్నాయి కాబట్టి బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి బాగా చల్లారాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. చేపల కూరలో వేసుకునే పొడి రెడీ అయిపోయిందండి. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 2-3 నెలలైనా నిల్వ ఉంటుంది. ఏ పులుసు కూర చేసుకోవాలనుకున్నా అందులో ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు, తర్వాత టమాటా గుజ్జు, పచ్చిమిరపకాయ చీలికలు, ఒక అర స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం, తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ముందుగా మనం ఒలిచిపెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పులుసుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ మెంతులు వేసి ఆవాలు కాస్త చిటపట్లాడి మెంతులు దోరగా వేగేంత వరకు ఎంచుకోవాలి. మెంతులు అనేది బాగా వేగితేనే పులుసు మంచి టేస్ట్ ఉంటుందండి. కాబట్టి మెంతులు అనేది దోరగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత బెండకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయలు కాస్త మెత్తబడి ఈ బెండకాయలోని జిగురు పోయేంత వరకు సన్న మంట మీద వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, టమాటా గుజ్జు, ఉప్పు, కారం అన్నీ, ఆ పులుసు ఇందులో పోసేసుకోవాలి. ఆ వీడియో మిస్ అయిపోయింది కాబట్టి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడి బెండకాయలు జిగురు పోయేంత వరకు వేయించుకున్న తర్వాత పులుసు పోసి ఒక అర గ్లాసు లేదా ఒక గ్లాసు నీళ్లు పోసి మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి పులుసు కాస్త చిక్కబడి బెండకాయలు ముక్కాలు భాగం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడకకూడదండి, ముక్కాల భాగం ఉడికితే చాలు. ఎందుకంటే మనం చేపలు వేసిన తర్వాత మళ్ళీ ఉడుకుతాయి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, పులుసు బెండకాయ ఎలా ఉడికిందో చూద్దాము. పులుసు కాస్త చిక్కబడ్డది, బెండకాయ కూడా ముక్కాల భాగం ఉడికిపోయిందండి. మరి మెత్తగా కాదు, చేపలు వేసిన తర్వాత ఆ కాలు భాగం కూడా ఉడికిపోతాయి కాబట్టి ఇలా ముక్కాల భాగం ఉడికితే చాలు అనమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చేప ముక్కలు ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఇది వచ్చేసి ఒకే చేప అండి, కిలో ఉంది. దీన్ని గండి అంటారు. ఈ చేపలో బెండకాయ చేస్తే టేస్ట్ సూపర్గా ఉన్నిందండి. ముక్కలు కూడా మంచి టేస్ట్ ఉన్నాయి. కాబట్టి మీరు చేపలు కొనేటప్పుడు గండి అని అడిగి తీసుకోండి. ఈ గండి చేపలో బెండకాయ కాదండి, వంకాయ వేసినా కానీ చాలా బాగుంటుంది. కాబట్టి మీరు చేపలు కొనేటప్పుడు గండి ఇవ్వండి అని అడిగి తీసుకోండి. ఇలా చేపలు వేసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు ఉడికనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, 4 నిమిషాలు ఉడికిన తర్వాత పులుసు కాస్త దగ్గర పడ్డది, చేప కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు బాండీలు పట్టుకొని ఒకసారి తిప్పుతూ కలుపుకోవాలి. గరిటె పెట్టి మాత్రం కలపకండి, ఎందుకంటే చేపలు ఇరిగిపోవచ్చు, అది అందరికీ తెలిసిందే. చూశారు కదా, 4 నిమిషాలకే మనకు చేప ఉడికిపోయింది. తర్వాత బెండకాయలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ముట్టితో సహా వేసుకోండి. ఆ ముట్టి కూడా ఈ పులుసులో ఉడికి తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. తర్వాత వచ్చేసి చేపల కూరలో వేసుకునే పొడి ఉంది కదా, ఈ పొడి 1.5 స్పూన్ వేసుకోండి. ఈ పులుసు కరెక్ట్గా సరిపోతుంది. కిలో చేపలు కాబట్టి 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఇవన్నీ ఈ పులుసులో కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాండీలు పట్టుకొని ఇలా తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక్క నిమిషం ఉడకనివ్వాలి.
ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకూడదండి. ఎక్కువసేపు కానీ ఉడికిందంటే పులుసు అనేది చిక్కపడిపోతుంది. కాబట్టి పొడి వేసిన తర్వాత మొత్తం కలిపి ఒక్క నిమిషం ఉడికితే చాలన్నమాట. ఇలా ఒక్క నిమిషం ఉడికిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, పచ్చేపల్లో బెండకాయ వేసి పులుసు ఎలా చేసుకోవాలనేది చూశారు కదా. ఈ పులుసు ఇలా వేడివేడిగా తినే కంటే బాగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అది అందరికీ తెలిసిందే కాబట్టి చేపల కూర చేసిన వెంటనే కాకుండా బాగా చల్లారిన తర్వాత తినండి, లేదా ఈరోజు చేసి మరుసటి రోజు తినండి. అలాగైతే ఇంకా బాగుంటుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఈ చేపల్లో బెండకాయ వేసి పులుసు ఎలా చేసుకోవాలని చూశారు కదా. ఈ పులుసు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.